జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీవు నీ నిధిలో నీవు నీ విధిలోకి. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మనకి ఎలక్షన్లు సమీపంగా ఉన్నాయి. దేవుడి చిత్తమైన నాయకుడు దేవుడు వెన్నుకొని మన కొరకు సిద్ధపరచాలని ప్రార్థించండి. మరి ఎలక్షన్ల సమీపంలో ఎన్నో కుయ్యత్తులు జరుగుతూ ఉంటాయి, ఎంతో రౌడీజం జరుగుతూ ఉంటుంది. అన్నిటినీ దేవుడి నామాన్ని బంధించి దేవదూతలు తోడుగా ఉండి మరి ఆ ఎలక్షన్ల ఎన్నికల సమయంలో సాఫ్ట్గా సాగాలని వారి కోసం ప్రార్థించండి. చాలామంది ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు. మరి ఒక్కొక్క సబ్జెక్టులకి రెండే సబ్జెక్టులు ఫెయిల్ అయిన వారు మళ్ళీ ఎగ్జామ్స్ కట్టుకొని మరి రాయడానికి సిద్ధపడుతున్నారు. వారి కోసం ప్రార్థించండి. చాలామంది రిజల్ట్స్ కొరకు ఎదురు చూస్తున్నారు, వారి కొరకు ప్రార్థించండి. మరి పిల్లలకు ఒంటిపడి బళ్ళు, బిడ్డల కొరకు ప్రార్థించండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరి చేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఒకటో సమూయేలు గ్రంథము పదిహేడో అధ్యాయం ఇరవై ఒకటో అక్షరం, సారీ అండి ఇరవై తొమ్మిదో అక్షరం, పదిహేడో అధ్యాయం ఇరవై తొమ్మిదో. అందుకు దావీదు నేనేమి చేద్దును, మాట మాతం పలికిదినని చెప్పి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, యవనస్తుడైన దావీదు గారు ఇక్కడ ఇజ్రాయెల్ పక్షాన్ని నించోడానికి, నిలబెట్టడానికి దేవుడు ఎన్నుకున్నాడండి. అక్కడ ఆ ప్రాంతం అంటే ఇజ్రాయెల్ మధ్యలో అంటే మరి గొలియాతు, ఫిలిష్తీయుడైన గొలియాతు, మరి అంతేకాదు యుద్ధం చేయడం నిలబడ్డాడు. ఈ ఫిలిష్తీయుడు ఎవరు? ఇతడు దేవుని దూషించడం ఏంటి? అందుకు ప్రజలు హింసిస్తున్నాడు. ప్రజలంటే మా ఆ కాలంలో ఉన్న పాలన. కానీ సౌలు ఏమి భయపడుతూనే ఉన్నారు? మరి దావీదు అన్నదమ్ములు అందరూ భయపడుతున్నారు. మనకు ఆ కథ అంతా మనకు తెలుసు కదండి. కానీ ఇక్కడ దావీదు గారు దావీదు గారికి ఒక పవిత్రమైన కోపం వచ్చిందండి. ఆ కోపం రావడానికి కూడా దేవుడు పరిశుద్ధాత్మ సామర్థ్యమే అది. దేవుడు ఈ ఫిలిష్తీయుడు ఎవడు?
సైన్యాలకు అధిపతివైన యెహోవాను దూషిస్తున్నాడు. అయితే అక్కడ మరి సొంత సహోదరులే అణిచివేయాలని అనుకున్నారు. కానీ దేవుడు ఎన్నుకున్నాడండి. దావీదు గారు తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఈ దావీదు ఫిలిష్తీయుని అంతం చేయాలి, ఫిలిష్తీన్లు అంటే ఫిలిష్తీను పక్కనున్న ఈ గొలియాతును అంతం చేయాలి, ఇజ్రాయెల్ పక్షంగా రాజుగా ఉండాలి అక్కడ అని దేవుడు ఎప్పుడో ప్రణాళిక వేసి ఉంచాడండి. దావీదుని హెచ్చించడానికి గొలియాతుని దేవుడు పుట్టించాడండి. హల్లెలూయా. మన పట్ల కూడా దేవుడు మనల్ని హెచ్చించడానికి ఎంతమంది గొలియాతులు పుట్టించాడో. ఆ గొలియాతు చాలా పొడుగంటండి ఆ రోజుల్లో. ఇప్పుడున్న మనుషులు చూస్తే ఒక ఆరుగురు నుంచో పెడితే లేదా ఒక ఐదుగురిని ఒకరి మీద ఒకరి మీద నుంచో పెడితే అంత పొడుగు ఉంటారు అప్పుల్లో మనుషులు కదండి. మనకి ఎలాంటి గొలియాతులు నిలబెట్టారో మనల్ని అంటే దేవుడు ఒకళ్ళు మోసేంత బరువు పెడతాడు, మొయ్యలేనంత బరువు ఒకరి మీద పెట్టడండి కదండి. మొయ్యలేనంత బరువు పెట్టండి, నువ్వెంత బరువు మొయ్యగలవో ఆయనకి తెలుసు. గొలియాతుని అంతం చేయడానికి దేవుడు ముందు దావీదుకి రెండు ట్రైనింగ్లు విజయం ఇచ్చాడండి. ఒకటి ఎలుగుబంటి, ఒకటి సింహం. అవి ఇది విజయం ఇచ్చిన తర్వాత ఆ విజయం పొందుకున్న దావీదుకి విశ్వాసం కలిగింది. మనలో కూడా దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉంటాడండి. ఎన్నో గొప్ప కార్యాలు, మన గొప్ప కార్యాలు అవి తలపోసుకోవాలి. ఇక్కడ దావీదు మొదట చేసిన పని ఏంటంటే, నాకు దేవుడు ముందే తోడై ఉన్నాడు. మొదటగా ఎలుగుబండిలోంచి దేవుడు నాకు విజయం ఇచ్చాడు, సింహంలోంచి నాకు విజయం ఇచ్చాడు. ఈ పిలి ఈ ఫిలిష్తీయుడు ఎంతవాడు దేవుడే చూసుకుంటాడు. యుద్ధం యెహోవాదే. హల్లెలూయా. అవునండి, యుద్ధం యెహోవాదే. ఆయన మన పక్షాన ఉండగా మనకి విరోధి ఎవరు అని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన మన పక్షాన ఉండాలంటే మనకి అడ్డుగోడలు ఉండకూడదు దేవుడికి మనకిని. అలాంటి అడ్డుగోడలు తొలగించుకుంటూ ఉండాలి. ఇప్పుడు సౌలుకి దేవుడికి అడ్డుగోడలు ఉన్నాయి, భయకాంతుడై ఉన్నాడు. అంతేకాదు దావీదు అన్నదమ్ములందరికీ కూడా అడ్డుగోడలు ఉన్నాయి. విశ్వాసం చల్లగిల్లిపోయింది వాళ్ళలో. కానీ దావీదులో విశ్వాస ఉప్పొందొంగుతూ ఉందండి. అందుకే ఈ ఫిలిష్తీయుడికి ఎంతటి వాడు, సైన్యముకు అధిపతులైన యెహోవాను దూషించుతున్నాడు అని పవిత్రమైన కోపం కలిగి ఎలాగైనా అంతం చేయాలనుకున్నాడండి. మనం కూడా శత్రువు ఎలాంటి గొలియాతు మన ముందు దేవుడు నుంచాడో మనం కూడా రోషం కలిగి ఉండాలి. ఎలాంటి రోషాలు కలిగి ఉంటామంటే పనికిరాని రోషాలు కలిగి ఉంటాం మనం. మనం రోషం కలిగి ఉండవలసింది మన పరిశుద్ధతతో కలిగి ఉండాలి, పవిత్రలో కలిగి ఉండాలి, భక్తి జీవితంలో రోషం కలిగి ఉండాలి, దేవుడి వాక్యాన్ని అనుసరించే విషయంలో రోషం కలిగి ఉండాలి. ఎవరో ఏదో అన్నారని ఆ విషయంలో రోషం కలిగి ఉండడం కాదు. ఒకరు ఏదో మనల్ని అన్నారని వాళ్ళు కోపపడడం, వాళ్ళ గుమ్మం తొక్కపోవడం, వాళ్ళతో మాట్లాడకపోవడం, లేదా వాళ్ళ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పడేయడం, అలాంటి కోపాలు కాదు. దేవుడికి మనకి శత్రువుకి మధ్యన ఏం జరుగుతుంది? పోరాటం. దేవుడు అపవాది దగ్గర ఓడిపోకూడదంటే మనం లొంగిపోకూడదు. దేవుడు గెలవాలి, మనము గెలవాలంటే నువ్వు ముందు అపవాదిని ఓడించాలి. అపవాది క్రియలన్నీ ఈ రోజే నువ్వు తగలబెట్టు. ఇప్పుడే నువ్వు నాశనం చేయి. నాశనం చేసి విజయం యెహోవాదని ప్రకటించుకో. నీవు పరిశుద్ధంగా జీవించడానికి ప్రయాసపడు. రోషం కలుగుండు, రోషం కలుగుండు. నీ దేహం మీద నీకు ఎలాంటి గొలియాతికి కూడా అధికారం ఇవ్వకుండా నువ్వు పరిశుద్ధంగా జీవించు. రోషం కలిగాడండి ఇక్కడ దావీదు గారు. యవ్వనస్తుడైన దావీదు ఎంతటి రోషం కలిగి ఉండి శత్రువుని అంతం చేశాడండి. మనము అలాంటి రోషం కలిగి ఉండాలి. ఎవరో మనల్ని అన్నాడని కోప్పడుతున్నామే, ఎవరో మనల్ని తిట్టామని ఓ ఫీల్ అయిపోతున్నామే, నీ వల్ల నా వల్ల దేవుడు ఎంత అవమానం పడుతున్నాడు, ఎంత దుఃఖపడుతున్నాడు, అది ఎప్పుడైనా గుర్తుందా నీకు? ఎవరైనా చిన్న మాట నిన్నంటే ఓ పీకేసి లాగేసి ఊరందరికీ చెప్పుకుంటావు. మరి దేవుని నువ్వెంత దుఃఖపడుతున్నావు? రోసము ఎవరో నిన్ను అన్నందుకు బాధపడి దుఃఖపడిపోవడం కాదు, కానీ నువ్వు దేవుని బాధ పెడుతున్నావేమో, దేవుడికి అవకాశం లేకుండా నువ్వు తుడుచుకుంటున్నావేమో. నువ్వు ఈ రోజు నుంచే దేవుడికి నీ జీవితంలో అవకాశాన్ని ఇవ్వి. అపవాది క్రియలని నీ నామను బంధించు. యేసయ్య నామమును నువ్వు బంధించుకో. నీవు పరిశుద్ధత కలిగి ఉండి రోషంగా జీవించు. నువ్వు ఎవరో ఉన్న మాటలకి నువ్వు రోషం పడి మాట్లాడడం మాడేయడం కాదు, కానీ దేవుడి విషయంలో రోషం కలిగి జీవించు. పరిశుద్ధమైన రోషం కలిగి జీవించు. హల్లెలూయా. ఏమన్నాడంటే అండి దావీదు గారు, వాళ్ళ అన్నలందరూ అణిచేద్దామని చూశారు. మన జీవితంలో కూడా చుట్టుపక్కల వాళ్ళందరూ అణిచేద్దామని చూస్తారు. కానీ ఒకటే, నా దేవుని దూషిస్తున్నారు, నా వాళ్ళనే నా దేవుని దూషించిన వాడిని నేను ఉంచను అని కలిగి ఉన్నాడు. అలాగని మనం ఇప్పుడు ఎవరో మన ఇప్పుడు అన్యజనులు దూషిస్తున్నారు వాళ్ళని చంపమని నేను చెప్పట్లే, అలాగ అనుకుంటలేదండి. ఇక్కడ నువ్వు అవకాశం ఇవ్వకు అపవాదికి, వారి కోసం ప్రార్థించు. ఏ దేవుని దూషించిన వరకు ప్రార్థించు. ప్రార్థన రాయిలు ఇసురు నువ్వు, దేవుడు మార్పు చెందుతాడు వాళ్ళ వాళ్ళకి. నీ ప్రార్థన రాళ్ళు ఇసిరావంటే దేవుడు వాళ్ళ గొప్ప మార్పు తీసుకొస్తాడండి. హల్లెలూయా. నువ్వు ప్రార్థించు, భారం కలిగి ప్రార్థించు, దేవుడితో సామర్థ్యం కలిగుండు, నువ్వు విజయం సాధిస్తావు. యుద్ధం ఎవరిదండి? యెహోవాదే. ఇదే నా పోరాటానికి విజయం అని కూడా ఇక్కడ దావీదు గారు చెప్పడం జరిగిందండి. అవునండి, దేవుడు పోరాటం అది వెన్నుకున్నాడు కాబట్టి పోరాటానికి విన్ విజయం ఇదే. దేవుడు మనల్ని అందరినీ ఎన్నుకున్నాడు, మన పోరాటంలో ఉన్నాం, విజయం అయిందేనండి. కాబట్టి నువ్వు ఈ రోజు నుంచే ప్రతీది పరీక్షించుకో. దేవుడికి విరోధమైంది ఏమైనా ఉందా? దేవుడు దుఃఖపరిచేది ఏమైనా ఉందా? నేను రోషంగా జీవించాలి ప్రభు కొరకు, ప్రభు కొరకు రోషంగా ఉండాలి నేను. దావీదు గొలియాతుని ఎలాగ అంతం చేశాడో నేను నా జీవితంలో ఉన్న ప్రతి గొలియాతును అంతం చేసుకుంటూ దేవుడి కొరకు రోషంగా జీవించాలి. అది ఎలాంటి గొలియాతుతో నువ్వు పోరాడుతున్నావో, సినిమాలతోనా, లేదా అసభ్యమైన చిత్రాలతోనా, లేదా నీ నోటి మాట కాసుకోలేకపోతున్నావా? దేవుడిని అడుగు, సహాయం చేస్తాడు నీకు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నన్ను విడిపించు ప్రభు, ఇలాంటి వాటిల్లోంచి, ఈ అపరితలోంచి విడిపించు, ఇలాంటి విషయాల నుంచి నన్ను విడిపించు, నీ దుఃఖపడి ప్రతి విషయం నుంచి నన్ను విడిపించి పరిశుద్ధత నాకు దయచేసి, దావీదు కలిగిన ప పవిత్రమైన రోషము నాకు దయచేయి. దావీదు గొలియాతుని చంపడానికి ఒక రాయి ఎలాగెత్తి వేశాడో, ఇదిగో నాన్న నేను ప్రార్థన రాళ్ళు నీ కొరకు సిద్ధపడుతున్నాను. అజ్జి వాళ్ళు దూషించి వారు అందరూ మారు మనసు పొందుకోవాలి. తెలియక దూషిస్తున్నారు, వారిని మారు మనసు పొందుకోవాలి. ఎంతోమంది యవ్వనస్తులు నశించిపోతున్నారు అని వారి కొరకు భారం కలిగి ప్రార్థించు. రోషంగా జీవించు ప్రభు కొరకు. అంతే తప్ప పిరుకు పందలాగుండి అపవాది చేతిలో కీలు బొమ్మలుగా ఉండడానికి కాదు మనల్ని చేసింది దేవుడు. మనకి పిరికితల ఆత్మను మనకు అనుగ్రహించలేదు, శక్తిగల ఆత్మను దేవుడు మనకు అనుగ్రహించారు, ఇండి ఎగ్రమును మనకు అనుగ్రహించాడు దేవుడు. గొర్రెలు కాసుకున్న దావీదుని మరి అక్కడ అక్కడికి రాజుగా తీసుకెళ్ళడానికి కారణం కూడా దేవుడు ఎన్నుకున్నదేనండి. దేవుడు హెచ్చించడానికి గొలియాతును సృష్టించాడు. అలాగే మన పట్ల ఎలాంటి గొలియాతులను సృష్టించడం మనల్ని హెచ్చించడానికి, మనల్ని వారి కొరకు మనం ప్రార్థిస్తూ ఉంటే దేవుడే మహిమ పొందుకుంటాడండి. హల్లెలూయా. అంతే తప్ప నువ్వు గొలియా చేతుల్లోకి వెళ్ళి కీలు బొమ్మలాగా, సౌలులాగా, దావీదు అన్నదమ్ముల్లాగా భయపడమని చెప్పలేదు. ఆ పరిశుద్ధాత్మను ఎప్పుడు మనం కలిగి ఉంటామో అప్పుడే మనం శక్తిమంతులమండి. ఉన్నామా లేదా? ఒక కోణంలో మనం చూసుకోండి. ఇక్కడ అసలు యుద్ధంలోనే లేడండి దావీదు గారు. దావీదునే తిట్టలేదు, దావీదు ఎవరో కూడా వాళ్ళకి తెలీదు. అన్న తమ్ముళ్ళు చూసుకోవడానికి వచ్చాడు. ఇన్ని రోజులైనా తెలియలేదని యెషయా పంపించగా ఇక్కడికి రావడం జరిగిందండి. ఏండి అంతవరకే తెలుసు, అంత మించి ఇంకేం తెలీదు. కానీ అక్కడికి వచ్చాక దేవుడు దూషిస్తున్నాడని తెలుసుండి పవిత్రమైన రోషం కలిగి ఉండి శత్రువుని అంతం చేశాడండి. మనం కూడా శత్రువుని అంతం చేసేవారుగా ఉండాలి తప్ప శత్రువుకు భయపడుతూ కీలు బొమ్మల కింద ఉండకూడదండి. నువ్వు సేవా పరిచర్యలోకి వెళ్తున్నప్పుడు, పరిచర్య చేస్తున్నప్పుడు ఎంతోమంది నిన్ను వెనక లాగాలని చూస్తారు. కానీ నీవు ఎప్పుడైతే దేవుడు కవచం తగిలించుకొని ధరించుకొని ముందుకు సాగిపోతావో నీలోంచి ఒక దావీదును చూస్తారు అనేక వారు. నిన్ను అణచివేసిన వారే నిన్ను జేజేలు కొట్టేగా దేవుడు చేస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచైనా దేవుడితో సావాసం పూర్తిగా చేయి, లోకాన్ని విసర్జించు. నీవు గొలియాతు చేతిలో కీలుబొమ్మగా కాకుండా రోసం కలిగుండి నీ పక్కన చుట్టుపక్కల ఉన్న గొలియాతుల కొరకు ప్రార్థించు. విజయం యెహోవాదే. హల్లెలూయా. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.